అండి, welcome to my channel. ఈరోజు నేనేం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సొర చేప అండి. మీలో ఎవరికైనా సొర తెలుసా? అసలు మచిలీపట్నంలో బాగా ఫేమస్ అనమాట. నేను ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటానండి. ఇది అసలు అస్సలు ముళ్ళు ఉండదు అనమాట. ఇది ఏం చేయాలంటే మనం చేపను క్లీన్ చేసి ఇలా ముక్కలు పెట్టి ఉడకబెట్టాలండి. ఉడకబెట్టినాక వాటర్ తీసేసుకోవాలి. వాటర్ తీసేసుకున్నాక మొత్తం వాటర్ తీసేసుకుని దాంట్లో అయితే పెట్టుకొని చల్లారబెట్టుకోవాలండి. పైన తోలు ఏదైతే ఉండిద్దో మన చేపకి అలా అన్నమాట. ఇలా తీసేసేయాలి, క్లీన్ చేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా క్లీన్ చేసుకుని ఒక దాంట్లో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి, మర్చిపోకండి. నేనైతే ఇలా చేస్తామన్నమాట. దీంట్లో అస్సలు ముళ్ళు ఉండదు. మొత్తం క్లీన్ చేసుకుని ఒక దాంట్లో పెట్టుకోవాలి. మొత్తం అయితే ఇలా క్లీన్ చేసేసాను నేను చేప మొత్తాన్ని. ఇంకా సాల్ట్, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మిస్ అయింది, మీకు కనిపించలేదు. ఇంకా గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, జీరా పొడి మొత్తం వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా అంటే బాగా అనమాట. హ్యాండ్తోనే చేసుకోవాలి. ఏంటి ఇలా పిసుకుతున్నాను అనుకోకండి, ఇలా చేయాలి. దాంట్లో అస్సలు ముళ్ళు అనేది ఉండదు ఈ చేపలో. ఇది ప్రత్యేకత అనమాట. కోడిగుడ్డు పరుట్లాగా ఉండిద్ది, అసలు ఇలా ఉండిద్ది అనమాట. ఇది చేప ముళ్ళు ఇది ఇలా ఉండిద్ది ఫ్రెండ్స్. దీన్ని ఇలా నానబెట్టుకోవాలి కాసేపు. మనం బాగా కలుపుకుని బాణీ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకుని ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. దీంట్లో చూపించేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా బాగా ఫ్రై అయిన బ్రౌన్ కలర్ వచ్చినాక ఈ మిశ్రమం అంతా దీంట్లో వేసేయాలి. బ్రౌన్ అనగానే ఏంటనుకో కొంచెం కలరే వచ్చేసి మాటల్లో పడిపోయి మర్చిపోయాను అనమాట. ఇదైతే ఇలా వేసేసాను ఫ్రెండ్స్. వేసేసి బాగా సిమ్లో పెట్టి గంట సేపు అయినా సరే దీన్ని మగ్గనియ్యాలి ఫ్రెండ్స్. మనం డైరెక్ట్ కర్రీ వండినట్టు వండకూడదు. మూత పెట్టేసి మధ్య మధ్యలో తిప్పుకుంటానే ఉండాలి. ఎందుకంటే మొత్తం దీనికి మనం పట్టించేసాం కాబట్టి ఇది దాంతోనే మగ్గిపోద్ది అనమాట. మసాలా అన్నీ వేసేసాం కాబట్టి ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటా తిప్పుకుంటా ఆయిల్ మాత్రం ఎక్కువే పట్టిద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే అర కేజీ దాకా పడినా పట్టిద్ది అనమాట. చేప బట్టి పట్టిద్ది. నాకైతే పావు కేజీ పట్టింది. ఇలా నేను గంట సేపు అన్నా ఫ్రై చేశాను. మొత్తం అసలు నీసు నీళ్ళన్నీ పోయి ఉడికింది. చాలా టేస్టీగా చాలా బాగుంది.